నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా కుప్పం మండలం కుప్పం గ్రామానికి చెందిన శ్రీ తీర్ధగిరి చంద్రబాబు గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత మూడు సంవత్సరాలుగా అర్కాసావి గులాబీ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న గులాబీ పంట గురించి, పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అండి.
మీకు నీటి సదుపాయం ఏంటండి? అదేవిధంగా గులాబీలో మంచి దిగుబడులు తీసుకోవాలంటే ఎటువంటి నీటి యాజమాన్యం అనేది పాటించాలండి?
మాకు వచ్చి నీటి సదుపాయం వచ్చి బోర్వెల్ అండి. మేము వచ్చి డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకున్నామండి. డ్రిప్ ఇరిగేషన్లో మొక్కకి నాలుగు నుంచి ఐదు లీటర్ల నీళ్లు అందేటట్టు చూసుకుంటున్నామండి. చిన్న మొక్కలప్పుడు తగ్గించుకోవచ్చండి. మొక్క పెరుగుతూ పెరుగుతూ నాలుగు నుంచి ఐదు లీటర్ నీళ్లు ఉండాలండి మొక్కకి. మేము రోజు మార్చి రోజు ఇస్తుంటామండి డ్రిప్ ద్వారా నీళ్లు.
ఎండాకాలంలో ఏమైనా ప్రత్యేకంగా అదనంగా నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుందా?
ఎండాకాలంలో రోజు ఇవ్వచ్చండి. మేము వీడ్ మ్యాట్ వేసుకునే దానివల్ల మేము ఎండాకాలంలోనూ రోజు మార్చి రోజు ఇస్తున్నామండి. నార్మల్గా ఇస్తే రోజు ఇస్తే మంచిదండి ఎండాకాలంలో.
మీరంటే చిత్తూరు కాబట్టి కొంచెం టెంపరేచర్స్ తక్కువ ఉంటాయండి, మీరు చక్కగా సాగు చేసుకోగలుగుతున్నారు. కానీ చిత్తూరు నుంచి కొంచెం దిగువకు వస్తే కనుక టెంపరేచర్స్ అనేవి ఎక్కువ ఉంటాయండి.
అవునండి.
మరి అలాంటి సమయంలో కూడా ఈ అర్కాసావి అనే రకాన్ని సాగు చేసుకోవచ్చా అండి? ఒకవేళ సాగు చేసుకోవాలనుకుంటే ఎట్లాంటి జాగ్రత్తలు పాటించాలి?
ఇది నార్మల్గా వేరే లొకే వేరే ఏరియాలోనూ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఎండలు మరీ ఎక్కువగా ఉన్నప్పుడు మనము వారానికి ఒక రెండు రోజులు మూడు రోజులు స్ప్రింక్లర్ లాగా లేదా రెయిన్ గన్స్ పెట్టుకొని వర్షాలు పడేటట్టు కృత్రిమంగా ఏర్పాటు చేసుకుంటే మంచిదండి. అలా అలా చేసుకుంటే ఏ ప్రాంతంలో అయినా సాగు చేసుకోవచ్చు.
గులాబీలో మేలైన దిగుబడులు పొందడానికి పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి పూర్తిగా ఒకసారి వివరిస్తారా?
సంవత్సరంలో రెండు సార్లు పశువుల ఎరువు ఇవ్వాలండి. ఫామ్ యార్డ్ మాన్యూర్ ఇవ్వాలి. పశువుల ఎరువులతో పాటు ఆయిల్ కేక్స్ అండి, కానుగ చెక్క కానీ వేప ఏదైనా కానీ ఇవ్వచ్చండి. ఆముదం చెక్క కూడా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదండి. దీని తర్వాత రెండు నెలలకు ఒకసారి కెమికల్ ఫర్టిలైజర్స్ అయితే మేము వాడుతున్నామండి. మొదటి నెలలో డిఏపి, ఎంఓపి ఇది వాడతామండి. కాల్షియం మెగ్నీషియం సల్ఫేట్ అండి, సిఎంఎస్ ప్లస్ మైక్రో న్యూట్రియంట్స్ అండి. ఇది ప్రతి రెండు నెలలకు వాడుతూ ఉండాలండి. ఇది లేకుండా రెండు నెలలకు ఒకసారి మేము రిపీట్ చేస్తూ ఉంటామండి. ఎస్ఎస్పి, యూరియా, ఎంఓపి వాడతాం. ఒక నెల డిఏపి, ఎంఓపి, సిఎంఎస్ ఇవన్నీ వాడుతూ ఉంటామండి. ఇలా మార్చి మార్చి వాడుకోవాలండి. ఇది కాకుండా వారానికి ఒకసారి డ్రిప్ ఎరువులు ఇవ్వాలండి, వాటర్ సాల్యుబుల్స్. ఫస్ట్ వారం మూడు పంతొమ్మిదిలు ఇస్తే సెకండ్ వారం వచ్చి కాల్షియం నైట్రేట్ ఇవ్వాలండి. మూడో వారం వచ్చి పదమూడు సున్నా నలభై, అలా రిపీట్ చేసుకుంటూ ఉండొచ్చండి. ఇది దీంతో పాటు మనం వచ్చి ఇది ఎల్ఏబి, లాక్టో యాసిడ్ బ్యాక్టీరియా అనేసి ప్రిపేర్ చేయొచ్చండి. ఇది ఏంటంటే బియ్యం కడిగిన నీళ్లు ప్లస్ పాలండి. మూడు వంతులు బియ్యం కడిగిన నీళ్ళు, ఒక వంతు పాలండి. ఇలా చేసుకుంటే ఒక కుండలో పెట్టి లాక్టో యాసిడ్ బ్యాక్టీరియా తయారవుతుందండి. దీన్ని వచ్చి స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్కి ఇవ్వచ్చు అండి. ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మంచి వేరు పెరుగుదల వచ్చి కొత్త చిగుర్లు ఎక్కువ వస్తుందండి. దీనివల్ల మనకి ఎన్ని కొత్త చిగుర్లు వస్తే మొక్కలు అంత దిగుబడి వస్తుందండి. ఈ ఎరువులతో పాటు మేము మూడు నెలలకు ఒకసారి పొటాషియం హుమేటు, జీవామృతము, సీవీడ్ వదులుతూ ఉంటాము. సో మా అనుభవం ప్రకారం ఏమంటే వంద శాతం కెమికల్ మీద ఆధారపడటానికంటే జీవన ఎరువులు వేసుకుంటే, నేచురల్ ఫార్మింగ్ కంబైన్ చేసి చేసుకుంటే పంట కాలం, మొక్క జీవిత కాలం, లైఫ్ టైం పెరుగుతుందండి, బాగుంటుందండి.
అర్కాసావి గులాబీ పంటలో పాటించవలసిన నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం గురించి రైతు సోదరులకు చాలా వివరంగా చెప్పారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.